ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారికి జనవరి 1, 2, 3 తేదీల్లో 3 అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. దానికి సంకేతాలు ఇవే. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త వినబోతున్నారు. కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు అసలు వీరికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశి వారికి జనవరి 1, 2, 3 తేదీల్లో చాలా వరకు కూడా అద్భుతమైనటువంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. వీరు ఎన్నో శుభవార్తలు వినబోతూ ఉన్నారు. వీరికి పట్టిందల్లా బంగారం కాబోతూ ఉంది. కొత్త సంవత్సరంలో ఈ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, ఆదాయం పరంగా, ఉద్యోగం పరంగా, విద్యా జీవితం పరంగా, కెరియర్ వారీగా ఏ విధంగా ఉంటుంది, అసలు ఆరోగ్యంలో కూడా ఎలాంటి మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాల విషయానికి వచ్చినట్లయితే ముందుగా కుంభరాశి వారి యొక్క ఆదాయం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో అంటే జనవరి 1 నుండి కూడా ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఏవి కనిపించడం లేదు. గురుడి ప్రారంభంతో మీ ఆదాయం పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉండబోతూ ఉన్నాయి. మీరే పెట్టిన పెట్టుబడులకు మంచి లాభం వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మరోవైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో అవసరమైనంత వరకు మాత్రమే డబ్బును ఖర్చు చేయాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో మీకు ఎన్ని ఖర్చులు ఉన్నప్పటికీ కూడా కొంచెం కంట్రోల్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఖర్చులంటే చిన్న చిన్న ఖర్చులు కనిపిస్తున్నాయి తప్ప అనారోగ్య సమస్యలు వచ్చేసి ఖర్చులు అయిపోవడం కానీ ఇలాంటివి కనిపించడం లేదు. కాబట్టి చిన్న చిన్న అనవసరపు ఖర్చుల విషయంలో జాగ్రత్త అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలా జాగ్రత్త తీసుకుంటే కనుక ఎటువంటి రిస్క్ కూడా కనిపించడం లేదు. అయితే డబ్బు వస్తుంది కదా అని చెప్పి మొదట్లోనే విచ్చలవిడిగా ఖర్చు చేశారు అంటే చాలా వరకు కూడా మిశ్రమ ఫలితాలు అనేవి డబ్బు విషయంలో మీరైతే చూడాల్సి ఉంటుంది. మరి విద్యా జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుంది, విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అనేటటువంటి వివరాల విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో తెలివితేటలు ఖచ్చితంగా పెరుగుతాయి. మీరు కొత్త రంగాల్లోకి వెళ్ళేటందుకు కూడా చాలా ఇంట్రెస్ట్ అయితే చూపించబోతూ ఉన్నారు. ఉన్నత విద్య లేదా ప్రత్యేక శిక్షణ కోసం కొత్త అవకాశాలతో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. మరోవైపు శని ప్రభావంతో విద్యారంగాల్లో కొన్ని సమస్యలు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. మనకి ఎన్ని మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మనం చూపించేటటువంటి బద్ధకం కారణంగానో ఏకాగ్రత లేకపోవడం వల్ల మనం చాలా కష్టాలు ఎదుర్కోవాలి. మన గ్రహస్థితులు ఎలా ఉన్నా, మన గ్రహస్థితులు మంచిగా ఉన్నా, మన జీవితం ఎంత మంచిగా ఉన్నా కూడా మనం కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మాత్రమే మన మంచిని మనం కాపాడుకోగలుగుతాము. మనం కనుక బద్ధకం చూపించి మన జీవితం చాలా బాగుంది కదా, ఈ సంవత్సరం మనకి చాలా బాగుంది కదా అనుకుంటూ వెళ్తే మాత్రం మనమే చాలా నష్టపోతాము. ఏదైనా కూడా మనకి మంచిగా ఉన్నా మన ప్రయత్నం కూడా ఖచ్చితంగా ఉండాలి. మానవ ప్రయత్నం ఉంటే మాత్రమే మానవుడి జీవితం ఖచ్చితంగా మారుతుంది. కాబట్టి ఈ సమయంలో మీకు ఏది ఎలా ఉన్నా కూడా ప్రతి విషయంలోని మీ ప్రయత్నం ఉండాలి. చదువులో కూడా మంచిగా చదివారు అంటే ఖచ్చితంగా లాభదాయకమైనటువంటి సమయాన్ని చూడగలుగుతారు. మరి కెరియర్ పరంగా ఎలా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కెరియర్ పరంగా అనుకూలంగానే ఉండబోతూ ఉందని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహమే లేదు. మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కెరియర్లో స్థిరంగా మీరు నిలబడగలుగుతారు. మంచి పేరును కూడా సంపాదించుకోబోతూ ఉన్నారు. వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. కుంభరాశి వారిలో ఉన్న ఒక చెడు లక్షణం విషయానికి వస్తే ఈ రాశి వారికి ఏదైనా అవకాశం వచ్చింది అంటే ఇది కాకుండా ఇంకా మంచి అవకాశం వస్తుందేమో అని ప్రజెంట్ ఉన్నటువంటి అవకాశాన్ని వదిలేసుకుంటూ ఉంటారు. ఈ సమయంలో అలా చేయవద్దు. ఏ అవకాశం వచ్చినా కూడా అది వినియోగించుకుంటూనే ఇంకొక అవకాశం కోసం ఎదురు చూడండి. అంతేకాని ఏదో మంచి అవకాశం వచ్చేస్తుంది అన్నట్టుగా వచ్చిన ప్రతిదాన్ని వదులుకున్నారు అంటే మీ కష్టాన్ని మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి జాగ్రత్త పడండి. వచ్చిన అవకాశాన్ని వదిలిపెట్టుకోవద్దు. అది వ్యాపారంలో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, లేకపోతే మీ యొక్క జీవితంలో కానివ్వండి, ఫైట్ చేసేటటువంటి స్పిరిట్ని కుంభరాశి వారు నేర్చుకోవాలి. మరి ఆరోగ్యం పరంగా ఎలా ఉండబోతుంది అనేది చూస్తే ఆరోగ్యం పరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ శక్తి వరకు కూడా మీరైతే కొన్ని కొన్ని విషయాల్లో ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించేటటువంటి ప్రయత్నం చేయండి. సమయానికి సరైన ఆహారం అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. లేకపోతే అధిక బరువు కారణంగానో లేకపోతే కొన్ని సమస్యల కారణంగా మీరు చాలా వరకు కూడా మిశ్రమ ఫలితాలు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆహారపు అలవాట్ల విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అధికంగా ఏంటంటే కుంభరాశి వారు భోజన ప్రియులని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఎక్కువగా బయట తిళ్ళు అనేవి అధికంగా తింటూ ఉంటారు. దీని కారణంగానే వీరికి అధికంగా ఒళ్ళు రావడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే దీని కారణంగానే వీరు ఎప్పుడు కూడా వ్యాయామం అనేది కూడా చేస్తూ ఉండాలి ఈ కుంభరాశి వారు. ఇలా మీరు జాగ్రత్త తీసుకుంటే కనుక ఆరోగ్యం పట్ల కూడా చాలా వరకు బాగుంటుందని చెప్పుకోవాలి. ఏ చిన్న అనారోగ్య సమస్య అయినా కూడా వీరు చాలా ఈజీగా వదిలేస్తూ ఉంటారు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. కుంభరాశి వారనే కాదు, ఏ రాశి వారైనా కూడా ఏదైనా చిన్న అనారోగ్య సమస్య వచ్చింది అంటే దాన్ని అలా వదిలేస్తూ ఉంటారు. చాలా వరకు తులారాశి వారైనా కానివ్వండి, కొన్ని రాశుల వారు పెద్దగా పట్టించుకోరు. అలా పట్టించుకోకపోవడం అనేది మీకే తర్వాత తర్వాత చాలా కష్టాన్ని తెచ్చిపెడుతుంది. మరి వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? వైవాహిక జీవితం పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు చూడబోతున్నారు అనే విషయానికి వచ్చినట్లయితే మీ వైవాహిక జీవితంలో మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. మీ వైవాహిక జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు దూరం అవుతాయి. అంటే మీ భర్తతో కానీ లేదా భార్యతో కానీ ఏమైనా గొడవలు ఉన్నాయి, చిన్న చిన్న చికాకులు మీ మధ్య ఉన్నాయి, ఎప్పటి నుంచి గొడవలు కంటిన్యూ అవుతున్నాయి తప్ప ఆగడం లేదు, మా బంధం ఎటు వెళ్తుందో కూడా అర్థం కావడం లేదు అని బాధపడేటటువంటి వారికి ఇది చాలా కలిసి వచ్చే సమయం. అయితే మీరు చాలా వరకు కూడా మీ యొక్క ఒపీనియన్స్ ని పంచుకునేటట్టుగా ఉండాలి. అంతేకాని ప్రతి విషయంలోని కోపం చూపించడం మంచిది కాదు. వాస్తవానికి కుంభరాశికి చెందినటువంటి పురుషులకు కోపం అనేది చాలా అధికంగా ఉంటుంది. అయితే మీ యొక్క కోపాన్ని మీరు తగ్గించుకోకపోతే చాలా వరకు మీరు మిశ్రమ ఫలితాలు కేవలం మీ వైవాహిక జీవితంలో మాత్రమే కాదు, మీరు చేసేటటువంటి వ్యాపారంలో కానీ ఎక్కడైతే మీరు డబ్బు సంపాదిస్తున్నారో అక్కడ వాస్తవంగా చాలా వరకు కూడా నష్టపోతారు. అలాగే మనుషులు చాలా మంది మీకు దూరం అయిపోతారు. మీరు ప్రేమించిన వ్యక్తులు కానివ్వండి, లేకపోతే మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడే విషయంలో కూడా రెస్పెక్ట్ అనేది మీరు చాలా వరకు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే కుంభరాశి వారు కొంతమంది భయస్థులు కూడా ఉంటారు. కొన్ని కొన్ని విషయాల్లో వీరి కుటుంబం కోసమో లేకపోతే వివిధ కారణాల వల్ల కొంతమందిని వీరు వదిలేసుకుంటూ కూడా ఉంటారు. అయితే మీరు ఖచ్చితంగా ఒక దాని మీద స్టాండ్ అయ్యే విధంగా మీ ఆలోచన తీరును మీరు ఖచ్చితంగా మార్చుకుంటే వైవాహిక జీవితంలో మాత్రమే కాదు, మీ ప్రేమ జీవితంలోనూ మీ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారితో కూడా మీరు చాలా ఆనందంగా ఉండగలుగుతారు. ఈ రాశి వారు ఒక రోజు ఒకలా ఉంటారు, ఇంకొక రోజు వీరి యొక్క మాట ఇంకొక విధంగా మారిపోతూ ఉంటుంది. అంటే సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఈ రాశి వారు మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడడం వల్ల చాలా మంది మీరు మంచివారు కాదు అనుకుంటారు. కానీ కుంభరాశి వారు వారి యొక్క మనసులో చాలా క్లారిటీగా ఉంటారు. ఎప్పుడు ఏం చేయాలనేది వారికి బాగా తెలుసు. వారి సెల్ఫ్గా వారు చాలా బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. ఇందులో తప్పు లేదు. కానీ మీతో పాటు ఉన్నవారు కూడా సంతోషంగా ఉండాలి అని మీరు ఖచ్చితంగా కోరుకుని వారి కోసం కూడా ఎప్పుడైతే ఫైట్ చేస్తారో మీరు ప్రేమించిన వారు కానివ్వండి, లేదా మీ స్నేహితులు కానివ్వండి, మీ కుటుంబ సభ్యులు కానివ్వండి, ఎవరైనా కూడా మీతో సంతోషంగా మాట్లాడగలుగుతారు. కోపం విషయంలో జాగ్రత్త తీసుకోండి. వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహాది ప్రయత్నాలు ఫలించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలి అనుకుంటున్నారో వారికి కూడా ఈ సమయం కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులు కూడా అంగీకరిస్తారు. ఎంతో కాలం నుండి కుటుంబ సభ్యులు అంగీకరించడం లేదని బాధపడుతున్న వారికి అంగీకరిస్తారు ఖచ్చితంగా. ఈ సమయంలో మీరు ఏమైనా స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. శుభకార్యాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా బయటికి వెళ్ళడం ఇలాంటివి కూడా కనిపిస్తూ ఉన్నాయి. అన్ని విధాలుగా బాగుంది. కానీ ముందు చెప్పిన విధంగా కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. అంటే కోపం విషయంలో కానివ్వండి, ఆరోగ్యం విషయంలో కానివ్వండి, ఇలా జాగ్రత్తలు తీసుకుంటే కనుక మీరు చాలా వరకు కూడా జనవరి 1, 2, 3 తేదీల్లో జరగబోయేటటువంటి మార్పుల కారణంగా మీ జీవితం కూడా చాలా మారుతుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు కూడా వింటారు. చూసారు కదా కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, జనవరి 1, 2, 3 తేదీల్లో వీరి యొక్క జీవితం ఎలా మారబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.